యెహోవా మా ప్రభువా, భూమియందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది! ఇవి బైబిల్లోని కీర్తన 8కి ఉన్న ప్రారంభవాక్యాలు.
ఈ కీర్తన ఏ విధంగా సృష్టికర్త అయిన దేవుడు చంటిపిల్లల ద్వారా ఈ లోకాన్ని ఏలుతున్నాడో వర్ణించే ఒక సుందరమైన కీర్తన.
ఏంటి? చంటిపిల్లలా?
అవును, ఆశ్చర్యంగా ఉంది కదూ? పద, లోతుకు వెళ్ళి చూద్దాం.
ముందుగా కొంత నేపథ్యం చూద్దాం. హెబ్రీ బైబిల్లోని సాహిత్యంలో కీర్తనలు అనే ఒక పెద్ద పద్య విభాగం ఉంది.
ఈ కీర్తనలు అనే విభాగంలో 150 పద్యాలున్నాయి. అవి 5 ఉపభాగాలుగా చేయబడ్డాయి. వీటిని కొన్నిసార్లు పుస్తకాలు అని కూడా పిలిచారు.
మనం కీర్తనలు 1వ పుస్తకం గురించి చూడబోతున్నాం.
ఒకటవ పుస్తకం నిర్మాణం ఇలా ఉంది. 2 కీర్తనల పరిచయం, ఆ తరువాత 4 గుంపుల కీర్తనలు. ముందుగా ఈ 2 భాగాల పరిచయం చూద్దాం. ఇది చాలా ప్రాముఖ్యం, ఎందుకంటే అది ఆ తరువాత వచ్చే కీర్తనల సంకలనమంతటికీ ఒక కీలకమైన అంశాన్ని పరిచయం చేస్తుంది. ఇక్కడ అది ఈ లోకంలోని దుర్మార్గాన్ని, హింసను అణిచివేయడానికి ఇశ్రాయేలుకు ఒక అభిషక్తుడైన రాజును నియమించడం.
ఎవరీ రాజు?
అభిషేకం అనే మాటకి హీబ్రూ పదం మాషియాక్ లేక మెస్సియా. దేవుడు గతంలో ఇశ్రాయేలు రాజైన దావీదుకు చేసిన వాగ్దానాన్ని సూచిస్తుంది. భవిష్యత్తులో రానయ్యున్న ఒక మెస్సియా అతని సంతానంలో నుండి వస్తాడని దేవుడు చెప్పాడు. ఈ శక్తివంతుడైన రాజు భీకరులైన ఈ లోక పాలకులను ఎదిరిస్తాడని కీర్తన 2 చెబుతుంది. ఎవరైతే ఆయనలో ఆశ్రయం పొందుతారో వారందరికీ కాపుదలనిచ్చే ఒక కోటగా ఆయన ఉంటాడు.
ఈ రెండు భాగాల పరిచయం తర్వాత వచ్చే కీర్తనల సమూహం 3 నుండి 14 కీర్తనలు. మనం ధ్యానించే 8వ కీర్తన వీటిలో సరిగ్గా మధ్యలో ఉంది.
ఈ కీర్తనల గుంపులో అది మధ్యగా ఉంచబడడం ప్రాముఖ్యమైన విషయం. దీనిని వివరించనియ్యి. మొదట 3 నుండి 7 కీర్తనలలో దావీదు గతకాలపు జీవితంలో నిస్సహాయంగా అతని శత్రువుల నుండి పారిపోవలసి వచ్చింది. ఈ కీర్తనల్లో దావీదు తనను విమోచించి తిరిగి తనను రాజుగా నిలబెట్టమని వేడుకుంటూ దేవునికి మొరపెట్టాడు. అప్పుడు 8వ కీర్తన, దాని తరువాత 9 నుండి 14 కీర్తనలు. వీటిలో దావీదుతో బీదలు, అణగారిన ప్రజలు కలిశారు. దావీదులాగానే వారు కూడా శక్తివంతులైన రాజుల చేత అణగదొక్కబడ్డారు. వాళ్లు కూడా ఈ లోక రాజ్యాలను ఎదిరించి తన ప్రజలను విమోచించమని దేవునికి మొరపెడుతున్నారు.
దావీదు ఇతర అణగారిన ప్రజలు నిజంగా శక్తిహీనులుగా నీరసపడి ఉన్నారు.
అయినప్పటికీ ఈ లోకాన్ని ఏలడానికి దేవుడు ఏర్పరుచుకున్నది వాళ్లనే. ఈ కీర్తనల గుంపు మధ్యలో ఉన్న 8వ కీర్తన కూడా ఈ విషయాన్నే చెబుతుంది. అది ఈ మాటలతో ప్రారంభమైంది.
యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనబరుచువాడా, భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావము గలది!
కాబట్టి యెహోవాయే ఈ సృష్టి అంతటికీ రాజు. ఆయన రాజరిక శక్తి ప్రతి చోటా వెల్లడి కావడం మనం చూడవచ్చు.
ఇక్కడ చూస్తే 8వ కీర్తనలోని ఈ మొదటి వాక్యం మళ్ళీ చివరిలో తిరిగి చెప్పబడింది.
అవును, దీనినే ఇంక్లూసియో అంటారు. అది ఈ కీర్తనంతా దేని గురించి అని పాఠకునికి చెప్పే సంకేతం. అది సృష్టి అంతటా నిండి ఉన్న దేవుని ప్రభావం.
అయితే దావీదు, ఇతర అణగారిన ప్రజలు దేవుని ప్రభావాన్ని ఇప్పుడు అనుభవించడం లేదు.
ఈ కీర్తన మిగిలిన భాగమంతా చెప్పే విషయం ఇదే. ఇక్కడ రెండు సమాంతర విభాగాలున్నాయి. మొదటి విభాగంలో మనకు శక్తి లేని అల్పజీవులు, అంటే మాటలు రాని చంటిపిల్లలు పరిచయం చేయబడ్డారు.
శత్రువులను, పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటిపిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు.
హెబ్రీ భాషలో దుర్గం అనే మాటకి ఓజ్ అనే పదం వాడబడింది. దీనికి బలం అని, ఒక కోటలాంటి బలమైన స్థలం అని అర్థాలున్నాయి.
చంటిపిల్లల అర్థంలేని మాటలతో దేవుడు దుష్టులైన శత్రువులను అణచడానికి ఒక దుర్గాన్ని నిర్మించబోతున్నాడా?
అవును, ఇది ఈ కీర్తనలోని తరువాతి భాగం వివరించబోయే చిక్కుముడిలాంటిది.
నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషులను జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు?
కీర్తనాకారుడు ఇక్కడ ఆదికాండము 1వ అధ్యాయంలో ఉన్న సృష్టి కథనాన్ని ధ్యానిస్తూ వ్రాస్తున్నాడు. అక్కడ ఈ వైరుధ్యం కనబడుతుంది. దేవుడు మహిమాన్వితమైన పరలోక వెలుగులను అన్నిటికంటే పైగా నిలిపి ఉంచి వాటి కింద మట్టితో మానవులను నిర్మించాడు.
అవును, రాత్రి సమయంలో పైకి చూస్తున్నప్పుడు మనం ఎంత అల్పులమో మనకు గ్రాహ్యమవుతుంది. అయితే దేవునికి మానవుడు ఎందుకంత ప్రాముఖ్యమైనవాడు?
దానినే రచయిత కొనసాగిస్తున్నాడు.
దేవునికంటే వానిని కొంచెము తక్కువవానిగా చేసియున్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసియున్నావు.
ఆదికాండంలో దేవుడు బలహీనమైన మట్టి జీవుల్ని ఒక గొప్ప కార్యానికి ఎన్నుకోవడం ద్వారా వారిని హెచ్చించాడు. అదేమంటే వారు తన స్వరూపం కలిగి ఈ సృష్టి అంతటినీ ఏలుబడి చేస్తారు. గ్రంథ రచయితకు ఈ విషయం నమ్మశక్యం కావడం లేదు.
నీ చేతిపనుల మీద వానికి అధికారమిచ్చియున్నావు. వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచియున్నావు. ఈ పద్యంలోని రెండు విభాగాలు దేవుడు ఈ లోకాన్ని ఏలడానికి ఏ విధంగా శక్తిహీనుల్ని హెచ్చిస్తాడో వివరిస్తున్నాయి. వారు మాటలురాని చంటిపిల్లలైనా, అణగారిన మానవులైనా దేవుడు బలహీనులను ఎన్నుకోడానికే ఇష్టపడతాడు.
అదే దావీదులాంటి వారిని, బీదలు అణగారిన ప్రజలన్నమాట. ఆ విధంగా వారంతా కలిసి అంతిమంగా రాబోతున్న మానవుడు. కీర్తనలు 1, 2లలో చెప్పిన మెస్సయ్యాకు ఒక మాదిరిని రూపొందించారు.
ఆయన భూమి అంతటా రాజ్యము చేయును.
8వ కీర్తనలోని ఈ తలంపులు మనల్ని యేసుగాథలోకి ముందుకు తీసుకువెళ్తాయి. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ఇశ్రాయేలు దేశపు శక్తివంతులైన నాయకులను ఎదుర్కొనడానికి యేసు యెరూషలేములోనికి ప్రవేశించాడు. అయితే ఆయన ఒక యుద్ధ అశ్వం మీద కాక ఒక గాడిద మీద ప్రయాణించాడు. ఆయన్ను తమ రాజుగా కీర్తిస్తూ వెంబడించిన వారంతా బీదలు, చిన్నపిల్లలే.
కాబట్టి ఇశ్రాయేలు నాయకులు యేసును ఎగతాళి చేసి చివరికి ఆయనను చంపడానికి అప్పగించారు.
అయితే దేవుడు యేసుని మరణం నుండి తిరిగి లేపి ఆయన్ని దేవుని నిజస్వరూపమైన ఒక విశ్వ విజేతగా హెచ్చించాడు. అప్పుడు యేసు తన ప్రభావంలో తన పనిలో పాలుపంచుకోమని తన అనుచరులను ఆహ్వానించాడు. అయితే అది ఒక విభిన్నమైన ప్రభావం.
అంటే యేసు చెప్పినట్టు ఆయన అనుచరుడుగా మారాలంటే ఒక చంటిబిడ్డగా మారాలి.
అవును, దేవుని ప్రజలు ఎప్పుడైతే దీనులుగా, శక్తిహీనులుగా ఇతరులకు సేవ చేస్తారో అప్పుడే దేవుని రాజ్యం, దాని శక్తి మరింత ప్రస్ఫుటంగా వెల్లడవుతుంది.
యెహోవా మా ప్రభువా, భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావము గలది!